अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
జై భీమ్, జై భీమ్, మాలల ఐక్యత, మాలల ఐక్యత.
ఇంకా ఇంకో అందుకోండి.
జై భీమ్, జై భీమ్,
మాలల ఐక్యత, మాలల ఐక్యత, జై భీమ్,
జై భీమ్, జై భీమ్, జై భీమ్, మాలల ఐక్యత, మాలల ఐక్యత, అంబేద్కర్ గారి నాయకత్వం, అంబేద్కర్ గారి నాయకత్వం, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్,
జై మాల, జై మాల,
జై మాల, జై మాల, జై మాల, జై మాల, జై మాల, జై మాల, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై మాల,
జై భీమ్, జై భీమ్, జై భీమ్,
జై మాల, జై మాల, జై మాల, మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత.
జై మాల, జై భీమ్,
నాయకత్వం, అంబేద్కర్ నాయకత్వం, జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై జై మాల, జై మాల, జై మాల, జై మాల, జై మాల, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ గారి నాయకత్వం, అంబేద్కర్ గారి నాయకత్వం, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై మాల, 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 జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఈరోజు సికింద్రాబాద్ మాల సింహగర్జన ప్యారడైజ్ పెరేడ్ గ్రౌండ్లో ఈరోజు సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో మీటింగ్ ఈరోజు జరుగుతుంది. ఈ మీటింగ్కు మేము షాద్నగర్ నియోజకవర్గం కొందుర్గు మండలం రేగడి చిల్కమారి గ్రామం నుంచి పెద్ద ఎత్తున మాల సంఘం నుంచి పిలుపు మాల సంఘం పిలుపు మేరకు మేము మాలలమందరము పెద్ద ఎత్తున బయలుదే బయలుదేరడం జరుగుతుంది. ఈ యొక్క సుప్రీంకోర్టు నుంచి వచ్చింది ఏంటంటే మనకు మాలలే లేరు అసలు, ఈ మొత్తం మాదిగలమే ఉన్నామనే విధంగా మందకృష్ణ మాదిగ మోదీ దగ్గర పోయి ఆయన ప్రాధాన్యత పడడం చేస్తున్నాడు. మాలలే లేరు, మేమే ఉన్నాం, ఏమున్నా మాకే వర్గీకరణ అనేది మాకే జరగాలి, మేమే అది కావాలి, వాళ్ళు లేనే లేరు, ఏమున్నా రిజర్వేషన్లు మాకే అనుకూలంగా చేయాలనే ఉద్దేశంతోనే ఆయన దగ్గర పోయి ప్రాధాన్యత పడుతున్నారు.
అట్లా పడడం వల్ల ఏమవుతుందంటే మా మాల సోదరులకు ఇప్పటివరకు ఏ రోజు కూడా మేము మాల మీటింగ్ అనేది మేము చేసుకోనికి మాకు అవకాశం లేకుండే అవకాశం లేకుండా అంటే ఇలాంటి పరిస్థితులు ఎప్పుడు మాకు తలెత్తలేవు అనమాట. ఈరోజు మేము మాదిగలకు ఏం మాత్రం తక్కువ లేకుండా మేము కూడా ఈరోజు చాలా పెద్ద మొత్తంలో ఉన్నాము. ఈ యొక్క మీటింగ్ను మేము కూడా ఉన్నామనే విధంగా చూపెట్టుకోవడానికి ఈరోజు ఈ యొక్క మీటింగ్ను చేసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు దీనికి సహకరించిన పెద్దలందరికీ, చిన్నలకి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. రేవంత్ రెడ్డి గారు కూడా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈరోజు ఏంటంటే మాలలో మేము కూడా ఉన్నామనే ఒక ఉద్దేశం వాళ్ళు కూడా ఆలోచించి.
ఈరోజు హైదరాబాద్ సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో మాలల సింహగర్జన జరుగుతున్న కార్యక్రమానికి షాద్నగర్ నియోజకవర్గం పొందూరు మండల్ రేగడిచిల్కమారి గ్రామం నుండి మాల మహానాడు తరపున పెద్ద ఎత్తున మాలలు బయలుదేరి వెళ్ళడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మాలల సింహగర్జన అనేది దేనికంటే గత రెండు నెలలు మూడు నెలలు కావచ్చు సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చు అనేది తీర్పిచ్చింది. ఆ ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చు అన్నంత మాత్రంలో మందకృష్ణ మాదిగ ఢిల్లీలోనే ఉండే ఎస్సీ వర్గీకరణ మా ఇష్టం ఉన్నట్టు చేసుకుంటామని చెప్పేసి అని చేసుకోనికి సిద్ధమైతే దానికి వాస్తవానికి చెప్పాలంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకరించే పరిస్థితి ఉండే అప్పట్లో. రాష్ట్ర ప్రభుత్వం కూడా మళ్ళీ వెనక్కి తగ్గింది. అయితే ఎస్సీ వర్గీకరణ అంటే ఎస్సీలందరికీ సమన్వయం జరిగేటట్టు చేయాలని చెప్పేసి అని ఎస్సీలు ఎస్సీలు అంటే ఓన్లీ మాదిగలు కాదు, మాలలు కూడా ఉన్నారు. అయితే వాస్తవం ఏంటంటే మాలలు తక్కువ ఉన్నారు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ, మాలలు లేనే లేరు అన్నట్టుగా చిన్న చూపు చూసిండ్రు. ఎందుకంటే మాలలు ఎక్కడ కూడా కులాన్ని చెప్పుకొని తిరగలే ఇప్పటి వరకు. మాలలు కూడా ఎంతమంది ఉన్నారు, మాలలు కూడా ఉన్నారు. మాలల సింహగర్జనతో తెలపాలి రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వం కానీ, అదేవిధంగా సుప్రీంకోర్టుకు కానీ ఎస్సీ వర్గీకరణ అంటే అందరికీ సమన్వయం జరిగేటట్టు చేయాలని చెప్పేసి అని ఈ మాల మహానాడు నుండి సింహగర్జన మాల సింహగర్జన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున పెట్టుకోవడం జరిగింది. దీనికి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ సహకరించి దీన్ని పెద్ద ఎత్తున సక్సెస్ చేస్తున్నందుకు అందరికీ మాల సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై భీమ్.